బిగ్ బాస్ సండే ప్రోమోలో ఏం జరిగిందంటే, నాగార్జున గారు కొన్ని పాయిజన్ ఇంజెక్షన్స్ చూపించి ఈ హౌస్‌లో ప్రతి హౌస్ మేట్‌కి ఎవరు పాయిజన్ అనుకుంటున్నారో చెప్పి ఇంజెక్షన్‌లో ఉన్న లిక్విడ్ తాగిపించాలని అంటారు. సుమన్ గారు గౌరవ్‌కి ఇచ్చి, గౌరవ్ చాలా స్ట్రాంగ్, తను ఉంటే మేము గెలవలేమని అంటాడు. దివ్య భరణి గారికి ఇస్తుంది. ఈ హౌస్ మొత్తంలో హార్ట్‌లో ఆలోచించి డెసిషన్ తీసుకునే ఆయన దగ్గర మాత్రం ఎమోషనల్ అయిపోతున్నాను, అది నా గేమ్‌కి ఎఫెక్ట్ అవుతుంది అని రీజన్ చెప్తుంది. తనూజ ఇమ్మాన్యుయల్ ఎప్పుడైనా కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఉన్నప్పుడు హార్ట్‌ఫుల్‌గా విష్ చేసే ఒక పర్సన్ నేనే, కానీ తను నా విషయంలో అలా ఉండడని అంటుంది. అందుకు ఇమ్మాన్యుయల్, నేను ఎప్పుడు సపోర్ట్ చేసినా కూడా సపోర్ట్ చేయలేదంటావు, నాకు చాలా బాధగా ఉంటుంది, అలాంటప్పుడు నేను వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తాను అంటాడు. నాగార్జున గారు ఎలిమినేషన్ ప్రాసెస్లో బాటమ్ 2లో ఉన్న గౌరవ్ని మాధురిని కారులో కూర్చోమని చెప్తారు. కళ్ళకు గంతలు కడతారు. ఎవరైతే ఎలిమినేట్ అవుతారో వాళ్ళు అటు నుంచి అటే బయటికి వెళ్ళిపోతారో, సేఫ్ అయిన వాళ్ళు మళ్ళీ ఇంట్లోకి వస్తారు అంటారు. కారు బయటకు వెళ్ళిన తర్వాత తనూజని పిలిచి, నీ దగ్గర ఉన్న గోల్డెన్ బజర్ సేవింగ్ పవర్ ఉంది, అది నువ్వు ఈ వారం వాడొచ్చు, లేకపోతే ఏ వారమైనా వాడొచ్చు, ఆలోచించి చెప్పు అంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు తనూజ గోల్డెన్ పవర్ బటన్ వాడిందో లేదో ఫుల్ ఎపిసోడ్లో చూద్దాం.